డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా మనుబోలు మండల నాయకులు వినోద్, వినయ్, ధనంజయ్, శ్రీపతి రాము ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి దాదాపుగా మూడు వందల యూనిట్ల రక్తదానం చేశారు. అనంతరం వారికి భోజన సదుపాయాలు ఏర్పాటు చేసి రక్తదానం రక్తదానం చేసిన వారికి వాటర్ బాటిల్ బహుమతి ప్రదానం చేశారు. మన సమస్యల పరిష్కారం కోసం అన్ని వదిలి రాజకీయ వ్యవసాయం చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. పార్టీ ప్రారంభం నుంచి తోడు నడిచిన ఏ జన సైనికుడు మర్చిపోలేదు. పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానాన్ని, వారిని జనసేన పార్టీ ప్రేమని ఆపాలనుకున్నప్పుడల్లా పవన్ అన్న మనకి చెప్పిన మాట ఒక్కటే చెప్పండి, మనల్ని ఎవర్రా ఆపేదక్కడ. ఈ కార్యక్రమంలో జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి గునుకుల కిషోర్, ఏఎంసీ డైరెక్టర్ గునుకుల విజయలక్ష్మి, జిల్లా సంయుక్త కార్యదర్శి ప్రసాద్ గౌడ్, జిల్లా నాయకులు శ్రీపతి రాము, కృష్ణారెడ్డి, పవన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఉదయం నుంచి నన్ను ఏ పని చేసుకోకుండా వినయ్, వినోద్, ధనంజయ్ గారు, శ్రీపతి రాము అందరూ ఇక్కడికి వచ్చే విధంగా చేశారు. అయినా ఇక్కడికి వచ్చిన తర్వాత యాక్చువల్గా మన జనసేన పార్టీలో అభిమానం చాలా ఎక్కువ. నేను అభిమానానికి దాసుని అనమాట. చిరంజీవి గారి గారు కూడా చెప్పాను, మీ అభిమానాన్ని చాలా మంది ఉన్నారంటే వాళ్ళందరికీ వారధిగా నిలబడితే చాలు, ఈ జీవితం ధన్యమైనట్టే అని. ఏంటి ఇక్కడ చూస్తే మనుబోలు అనుకుని వచ్చాను, మనుబోలు నుంచి చాలా దూరం, ఆల్మోస్ట్ ఇక్కడ ఎవరు జనసంచారం కూడా లేదు. మా పిల్లకాయలు చూస్తే అనిపిస్తుంది ఇంత అభిమానం ఏంటో మీకు, పవన్ కళ్యాణ్ అన్న బొమ్మ వస్తే రెండు వందల లీటర్ రెండు వందల ప్యాకెట్లు ఇచ్చేసారట. ఇది మన అభిమానం. ఈ అభిమానాన్ని చూస్తా ఉంటే మన కళ్యాణ్ అన్న చెప్పిన మాట గుర్తొస్తుంది, మనల్ని ఆపేది ఎవరు అక్కడ అని. నిన్న సాయంత్రం నిన్న సాయంత్రం పది గంటల దగ్గర లొకేషన్ చేంజ్ చేస్తే అక్కడి నుంచి దూరంగా దాదాపు పది కిలోమీటర్ల యువతలకు వచ్చినా కూడా రెండు వందల కౌంట్ తగ్గల. ఇక్కడ మనం మళ్ళా ఒకసారి చెప్పుకోండి, మనల్ని ఎవరు ఆపేది అక్కడ అని. పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారి అభిమానం తోడుంది. ఈ అభిమానాన్ని అంతా చేర తీసుకుంటేనే జనసేన నాయకులు అవుతాము. ఈరోజు మొన్న కార్యక్రమంలో నేను ఫోటోలో ఎక్కడ కనబడకపోయినా మొన్న జరిగిన సభ ఏదైతే ఉందో మనందరికీ చాలా దగ్గరగా కళ్యాణ్ గారు పనిచేస్తున్నారు. మనం ఏదైతే ఊహిస్తున్నామో మన కష్టాన్ని తీర్చడానికి ఒక నాయకుడు వచ్చాడు అని చెప్పి మనం ఏదైతే భావిస్తున్నామో దానికి రెట్టింపు స్థాయిలో ఆయన పనిచేస్తున్నాడు. ఎప్పుడో యురేనియం నిల్వల్ని తవ్వితే మా ఊరికి కాదన్నా రెండు తెలుగు రాష్ట్రాలకి ఇబ్బంది అని చెప్పిన ఒక చెంచు పిల్లవాడిని గుర్తుపెట్టుకున్నాడు. అదేవిధంగా జనసేన పార్టీ సభకెళ్తే వచ్చే లోపల చంపేస్తానన్న ఆడపడుచు తెగించి నిలబడింది, ఆ అమ్మాయిని గుర్తుపెట్టుకున్నాడు. ఆయన చుట్టూ ఉన్న పిల్లల పది మంది యంగ్స్టర్ జనరేషన్ మాట్లాడుతూ ఉంటే ఇన్ని లక్షల మందిలో మనం ఏదో చేసేసాము చెందేసాము అనుకుంటాం జనసేన పార్టీ వాళ్ళు. ఎవరి సంపాదన వాళ్ళు చేసుకుంటా ఈరోజు ఈరోజు బ్లడ్ డొనేషన్కి ఇచ్చిన వాళ్ళు కూడా ఎవరి పను వాళ్ళు చేసుకుంటూ వాళ్ళ అభిమానాన్ని ఇక్కడ షేర్ చేసుకుంటున్నారు. ఈ అభిమానం గొప్పది. జనసేన నాయకుల కంటే ఏ నాయకుడి కంటే కూడా జనసేన పవన్ కళ్యాణ్ గారి అభిమానులు గొప్పోళ్ళు, వాళ్ళ అభిమానమే గొప్పది. వీళ్ళందరినీ చేరదీసుకున్నప్పుడే ఎవరైనా కూడా నాయకుడు అవుతారని నేను సగర్వంగా తెలియజేస్తున్నాను. మొన్నటి రోజున మన మిత్రులు సోదరులు ఫోన్ చేసి ఇట్లా బ్లడ్ క్యాంప్ పెట్టాలనుకుంటున్నాము, ఎవరు ఆప్షన్స్ చెప్తున్నారు అంటే నేరుగా అజయ్ అన్నకి చెప్పాను. అజయ్ అన్న మన అందరికంటే ముందడుగులో ఉంటారు. ఎక్కడ ఏమి ఈ అభిమానాన్ని ఎక్కడ ఆగనీయకుండా సాగడంలో ఆయన గొప్ప గొప్ప పాత్ర వహిస్తున్నాడు. చుట్టుపక్కల పరిస్థితులు గమనిస్తూనే ఉన్నారు. అక్కడ యురేనియం నిల్వలు తవ్విన చెంచు యువకుడు కాడి నుంచి ఇక్కడ శ్రీపతి రామును కానీ, గునుకుల కిషోర్ కానీ, ఇక్కడ పనిచేసిన ప్రతి ఒక్కరిని ఎవరిని కూడా పవన్ కళ్యాణ్ గారు మర్చిపోలేదు. అందరం ఆయన కన్సర్న్ లో ఉన్నాడు. జస్ట్ టైం బీయింగ్ మనందరికీ టాస్క్ ఉంది. రేపటి మన సమస్యల పరిష్కారానికి పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తున్నారు. మనందరం కూడా సగర్వంగా చెప్పొచ్చు. కొంతమంది అన్నారు టైం ల్యాక్ తీసుకున్నారు, కమిటీలు ఇవ్వాలా, కమిటీలు వేయాలా, వాళ్ళు వచ్చారు వీళ్ళు వచ్చారు కమిటీలు వేయాలా, అది ఆ ఆలోచన తీసేయండి. బ్లైండ్ గా ఆయన ఫాలో అవడమే నేర్చుకోండి. ఆ రోజు నేను జరిగిన మీటింగ్ లో పది పదిహేను మంది పిల్లలు మాట్లాడుతూ ఉంటే మా నాలెడ్జ్ సరిపోలేదు. ఆ నాలెడ్జ్ వాళ్ళు ఏం చెప్తున్నారో నేను అర్థం చేసుకున్నాను కూడా నా నాలెడ్జ్ సరిపోలేదు. రేపటి మన బంగారు భవిత కోసం పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తున్నారు. భేషజాలు పోకుండా ఒక పది సంవత్సరాల పాటు ఆయన నిర్ణయం ఏదైనా కూడా మనందరం ఇదే అభిమానాన్ని కొనసాగిస్తూ ఆయనకు తోడుగా ఉండాలి. మనందరినీ నాయకులు చేసేదానికి సిద్ధంగా ఉన్నారు. రాబోయే రోజుల్లో వినయ్ని ఒక నాయకుడిగా, వినోద్ని ఒక నాయకుడిగా, ధనంజయ్ గారిని ఒక నాయకుడిగా, ముఖ్యంగా మా శ్రీపతి రాము ఎక్కడున్నాడు, శ్రీపతి రాముని ముఖ్య నాయకుడిగా చూడాలి. ఎవరూ లేనప్పుడు ఎవరూ లేనప్పుడు జనసేన పార్టీలో ప్రతి గ్రామం తిరిగాం. నాతో పాటు పోరాట యోధుడు అవతల వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ పార్టీ పదికి పది గెలిచింది. ఆ సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అందరూ వాళ్ళలే. అయితే ఏంది అయితే ఏందని నిలబడ్డాడు. ప్రతి గ్రామంలోనా ప్రతి గ్రామంలో కూడా మనకంటూ టీం ఉంది. ఇట్లాంటి వాళ్ళందరినీ ఉపయోగించుకునే రోజు వస్తుంది. మనల్ని ఎవరిని మర్చిపోలేదు. మనందరం జనసేన పార్టీ తరఫున నిజంగా ఓపిక పట్టి వహిస్తున్నాం. కొత్త వాళ్ళు వస్తున్నారు, వీళ్ళందరినీ చేరదీర్చుకుంటాం. మా మాకంటూ ఒక విజన్ ఉంది. దాదాపుగా బయట పార్టీల నుంచి వందల మంది నాయకులు రావచ్చు. ఇప్పుడు లేటెస్ట్ గా అప్డేట్ మేము నాయకులు అనుకుని పేర్లు పెట్టుకొని బోర్డులు పెట్టుకొని చాలా మంది రాయొచ్చు. పదేళ్ల నుంచి జనసేన యువతకి ఏం కావాలో మా రాముకు తెలుసు, నాకు తెలుసు, నాకంటే ఎక్కువ రాముకు తెలుసు. ఎందుకంటే నాకంటే నేను అంటే అభిమానం అనేది పాతికేళ్ల నుంచి ఉన్నా జనసేన పార్టీ ఆశయాలకు అనుగుణంగా అతను ముందుకు పోవడం అయితే నాకంటే సీనియరే. అతనికి ప్రతి గ్రామంలో కూడా పట్టుంది. ఇంత దూరం తీసుకొచ్చి ఇక్కడ కూడా రెండు వందల మంది చేత బ్లడ్ క్యాంప్ చేయించాలంటే మన రాము దమ్మేందో తెలుస్తా ఉంది. మనందరినీ కూడా ఉపయోగించుకుంటారు. Just observation. ఈరోజు రాము గారు కానీ నేను కానీ అలాంటి నాయకులు అందరూ కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. ఎవరో కొత్త వాళ్ళు వచ్చినా ఏదైనా గ్లా- ఏదైనా అయినా కూడా ఏదైతే కొత్త అభిమానం చేరుతుందో ఆ అభిమానాన్ని దూరం చేసుకోవచ్చు కాకుండా ఎవరైతే మా అభిమానులు ఉన్నారో వాళ్ళని కాపాడుకుంటా ఉన్నాం. మాకు చేతకాక కాదు, మేము నాయకత్వం వహించలేక కాదు, జస్ట్ ఇదంతా వాచ్ చేసి వాళ్ళు ఏం చేస్తారో చేసిన తర్వాత మా పిల్లలు మాకే ఉన్నారు, మా అభిమానం మాకే ఉంది. అందరం కూడా జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారిని ఒక స్థాయిలో చూడాలి. మొన్నటిదాకా ఆయన రాష్ట్ర నాయకుడు, ఈరోజు దేశ నాయకుడు. దేశంలో ఏదైనా సమస్య వస్తే పవన్ కళ్యాణ్ గారికి చెప్పుకుంటే తీరుద్దని చెప్పి ఒక ఆ, ఇది నడుస్తూ ఉంది. సనాతన ధర్మం గురించి కానీ మరే ఇతర విషయంలో కానీ అప్పుడు దగ్గరుండి మన నా సోదరుడు శ్రీపతి రాము కొంత దూరం నడిపించారు. ఈ రోజు నాకు తోడబుట్టిన వాళ్ళు ఇద్దరైతే దాదాపుగా వేలాది మంది సోదరులు ఉన్నారు. మీ అందరి ఆశయం ఫలించడం కోసం పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తున్నారు. దానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం. ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా మన తప్పు లేకుండా మనల్ని ఎవరినైనా ఇబ్బంది పెడితే ఖచ్చితంగా మేమందరం వచ్చి కూడా ఉమ్మడిగా నిలబడతాం మరొకసారి మాటిస్తూ ఈ రోజు రక్తదాన శిబిరాన్ని సక్సెస్ చేసిన వినయ్కి, వినోద్కి మరియు ధనంజయ్కి, శ్రీపతి రాము గారికి, అట్లే మెడి ప్లస్ బ్లడ్ సెంటర్ వాళ్ళకి అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. సారు మెడి ప్లస్ బ్లడ్ సారు మాకు బాగా సుపరిచితులు నెల్లూరులో సురేష్ గారు. ఏ పరిచయం లేనప్పుడు ఒకవేళ బ్లడ్ మేము ఈకపోయినా కూడా మాకు ఏదైనా నీడ్ అవసరమైనప్పుడు ఆయన మనకు సాయం చేసిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా సర్వీస్ రంగంలో మీలాంటి ఆ, పెద్దవాళ్ళ పాత్ర ముఖ్యంగా గురి గుర్తించుకోదగ్గింది. మీరు ఇన్ని సేవలు చేస్తేనే మాకు ఏదైనా ప్రాణాపాయ పరిస్థితుల్లో బ్లడ్ అనేది లభిస్తుంది. ఈ సేవా మార్గాన్ని కొనసాగించాలి. మా వంతు మద్దతు అందరికీ కూడా ఉంటుందని తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.